రోటరీ చిత్తూరు ఎలైట్ సేవలను విస్తృతపరుస్తామని రోటరీ ఎలైట్ చిత్తూరు జిల్లా గవర్నర్ బీజీ శ్రీధర్ స్పష్టం చేశారు. శనివారం రాత్రి స్థానిక సింధు టవర్స్ లో చిత్తూరు రోటరీ ఎలైట్ నూతన క్లబ్ను ప్రారంభించారు. ఈ క్రమంలో చిత్తూరు నగరానికి చెందిన ప్రముఖ ఆడిటర్ సుమంత్ను క్లబ్ అధ్యక్షుడిగా, స్థానిక అమ్మ హాస్పిటల్స్ నిర్వాహకులు డాక్టర్ అశోక్ రెడ్డిని కార్యదర్శిగా, గురు గణేష్ ను కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం రోటరీ ఎలైట్ చిత్తూరు జిల్లా గవర్నర్ శ్రీధర్ మాట్లాడుతూ బెంగళూరు, చెన్నై, మదనపల్లి, తిరుపతి, శ్రీకాళహస్తి తదితర ప్రాంతాలతో పాటు రెండు వందల ప్రాంతాలలో దాదాపు నలభై ఆరు వేల క్లబ్బుల ద్వారా ప్రజలకు పలు రకాలుగా సేవలు అందిస్తున్నామని తెలిపారు. చిత్తూరు జిల్లాలో తమ రోటరీ ఎలైట్ తొంభైవ బ్రాంచ్ ని చిత్తూరు నగరంలో ప్రారంభిస్తున్నట్టు వెల్లడించారు. నూతనంగా ఎన్నుకున్న క్లబ్ ప్రతినిధులు రానున్న కాలంలో చిత్తూరు నగరంతో పాటు పరిసర ప్రాంతాలలో అన్ని సామాజిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని ప్రజలకు సేవ చేయాలని పిలుపునిచ్చారు. రోటరీ చిత్తూరు ఎలైట్ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ తమ సొంత లాభాలని కొంత మానుకొని ప్రజాసేవలో తప్పక పనిచేస్తామని హామీ ఇచ్చారు. కాగా ఈ కార్యక్రమంలో రోటరీ చిత్తూరు ఎలైట్ సభ్యులు పాల్గొన్నారు.
క్లబ్ తరపున అందరికీ ఆహ్వానం. అందరూ వచ్చిన దానికి సంతోషం. చిత్తూరులో ఈరోజు ఈవినింగ్ ఇరవై ఐదు October we have launched Rotary Club Chittoor Rotary Elite launch చేస్తున్నాం. అందరికీ ఆ, ఈ శుభ సందర్భంగా కంగ్రాచులేషన్స్ చెప్తూ, మంచి యాక్టివిటీస్ డీజీ శ్రీధర్ గారు ఇనిషియేషన్ తీసుకొని, డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీధర్ గారు and Madanapalle team has sponsored us, Madanapalle Rotary, to start Chittoor Rotary Club. I thank everyone for uh, joining. Doctor Ashok as the secretary here, Ganesh Garu as the treasurer, and all the members here assembled. Thank you. చిత్తూరులో మంచి యాక్టివిటీస్ చేసి ఇది ఒక మంచి లెవెల్గా చేద్దాం. Thank you.
నమస్కారం. ఈరోజు రోటరీ చిత్తూరు ఎలైట్ అనేది లాంచ్ లాంచ్ చేయడం జరిగింది. దానికి ఇనిషియేషన్గా మనకి Rotarians from Madanapalle, Punganur and Tirupati and Mulbagal and K G F నుంచి అందరూ వచ్చారు. We are very thankful, sir. అందరూ మీ యొక్క ఎక్స్పర్టైజ్, ఎక్స్పీరియన్స్ అండ్ మా ఎంతూజియాజం చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు, చైతన్య సార్, శ్రీధర్ సార్ అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా thank we are we feel very proud. And especially చాలా మందికి రోటరీ అనేది ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. ఇట్స్ ఏ మనం ఒక గ్రూప్లో వెళ్ళటం కాదు, and we are one person is entering into the one one point four million its volunteers. See, Rotary అనేది టూ హండ్రెడ్ కంట్రీస్లో ఉంది and one point four million people ఉన్నారు దాంట్లో, and more than forty six thousand clubs ఉన్నాయి. So we are very we are we feel very proud. We are the one one of the club in forty six thousand clubs, and we feel very proud and we are entering into this club. And the most important thing is the motto of the uh, Rotary Club is actually told by the Paul Harris, who invented, invented this nineteen oh five. Sir, self service above the self. Definitely దాన్ని ముందుంచి మా సెల్ఫ్ సర్వీస్, మా సెల్ఫ్ అని పక్కన పెట్టి సర్వీస్ మోటివ్గా తీసుకొని ముందంజ వేసి చిత్తూరు ప్రజ ప్రజలందరి సహకారంతో దీన్ని ముందంజ వేసి నెక్స్ట్ మన respected president sir president sir Suman sir సహాయంతో, ఆయన గైడెన్స్ లో డెఫినెట్లీ మనం ఇది ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాం. Thank you.